వెరిఫై చేసుకోవాలి కదా. మనం ఏది యాక్షన్ టేకన్ అనేది ఒకటి ఉంటే దాన్ని బట్టేసేసి మనం ఏమన్నా ఫాలోఅప్ చేసుకోవాలనుకుంటుంది. అంటే ఇది అతి ఇది గతి అని తెలుస్తుందని నా ఉద్దేశం అంతే, అంతకంటే ఏం లేదు. చెప్పింది చెప్పింది మళ్ళీ మన కంప్లైంట్స్ వస్తే ఇంకా మన ఎఫిషియన్సీ అనేది బయటపడుతుంది. అది నా ఉద్దేశం, అంతే తప్ప వేరే ఇదేం లేదు. కొంచెం ఇది చేసుకోండి, పెట్టండి, యాక్షన్ టేకన్ పెట్టండి, యాక్షన్ టేకన్ పెట్టండి. ఇంకేం నేను పేపర్ పైన పెట్టాలంటే పెడతా, నాకేముంది. పేపర్ పైన పెడితేనే మేము పని చేస్తాం సార్ అంటే పేపర్ పైన పెడతాను. హలో
హలో నమస్తే సార్.
నమస్తే.
ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర గంగా హోటల్ పక్కన ఒకసారి మీరు వచ్చి చూడండి.
ఎన్టీఆర్ విగ్రహం పక్కన
ఎన్టీఆర్ విగ్రహం ఎదురుగా గంగా హోటల్ ఉంది కదా, దాని పక్క సందులో ఒక బార్ ఉంది సార్. ఆ బార్ సందు ఒకసారి వచ్చి చూడండి సార్, చాలా ఘోరంగా ఉంటుంది. కాలువ ఏం లేదు, మొత్తం ఇదిగా ఉంటుంది సార్.
ఏం చేస్తా?
ఒకసారి చూడండి సార్ వచ్చి.
ప్రాబ్లం కరెక్ట్ ప్రాబ్లం చెప్పండి.
ప్రాబ్లం ఏం సార్, దానికి కాలువ లేదు సరిగా, నీళ్లు పోవు.
అక్కడ నుంచా? ఓకే
చెత్త అంతా అక్కడే వేస్తారు సార్, మొత్తం తాగేసి అక్కడే వేసుకుంటారు బాటిల్స్ మొత్తం. ఆ సందు ఒకసారి చూడండి సార్. నంద్యాలలో ఎక్కడ కూడా అంత రోత ఉండదు సార్.
ఓకే, ఎన్టీఆర్ విగ్రహం దగ్గర అంటే
లేదు, అది మేము వేసేది కాదు, ఆ షాప్లో వేసేది చెప్పండి సార్. మా వాళ్ళు మార్నింగ్ ఎత్తేస్తారు సార్.
భలే చెప్తావు మొదలు.
కాదు సార్, ఇప్పుడు 10 గంటలకు ఎత్తేస్తారు సార్. 10:30కు చూస్తే ఉంటుంది సార్. ఇంక ఇక్కడి నుంచి ఎట్లా తీసేస్తారు సార్?
అది కాదు, అందుకే అది అక్కడే మనం పోయి నోటీసులు ఇవ్వాలా, మన వాళ్ళు భయపెట్టాలని.
రాత్రి పోయేటప్పుడు వేసిపోతారు, మార్నింగ్ అంతా.
ఏమయ్యా మీరు శానిటరీ ఇన్స్పెక్టర్స్కి మీకు 100 సార్లు చెప్తాను నేను. ఫస్ట్ మన వాళ్ళు పోతున్నారు, 10, 10:30 కంతా తీసేస్తున్నారు, సున్నం వేస్తున్నారు, బాగా ఎక్సలెంట్ చేస్తున్నారు, అందులో విషయంలో క్వశ్చనే లేదు. మళ్ళీ మనం 11కు 11:15 లోపల మళ్ళా కుప్పుంటే అది ఎవరి ఇదేనా నాకు అర్థం కావట్లేదు. అది షాపులలో తప్పే, నేను కాదనట్లే. పోయి ఒక 10,000 ఫైన్ ఇంపోజ్ చేయండి, మీ సొమ్మేం పోతుంది? మీరు ఫైన్ ఇంపోజ్ చేయడానికి పేపర్ ఇవ్వడానికి మీకెందుకు భయము? కమిషనర్ సంతకంతో కదా ఇస్తున్నారు, మరి మిమ్మల్ని ఎవడు అడుగుతాడు? ఎవడన్నా అడిగితే నన్నే కదా అడుగుతాడు, దాన్ని నేను ఆన్సర్ చెప్పుకుంటాను. ఇవ్వండి అయ్యా ఇవ్వండి అయ్యా అంటే ఏందో అసలు చీమ కుట్టినట్టు కూడా లేకుండా చేస్తారు, ఎందుకంటే నాకు అర్థం కాదు. మీరు వన్స్ మనం క్లీన్ చేసిన తర్వాత ఎవడన్నా కుప్పేసినట్టే వేయండి, ఫైన్ వేయండి, వేయండి, 10,000 కాదు 20,000 వేయండి, నేను చూస్తాను.
మీకు అది చెప్తే అర్థం కాదు. మీకు ఆల్రెడీ నా ఫ్యాస్మోల్ కూడా వేసేసుకుని ఇవ్వండి అని చెప్పినాను నేను. మళ్ళీ వచ్చి ఇక్కడ నోటీస్ తీసుకొని సంతకం పెట్టుకునే దానికంటే కూడా ఫ్యాస్మోల్ వేసేసుకుని పోయి ఇచ్చేసేయండి, నోటీస్ సర్వ్ చేయండి అని చెప్పినాను. లేదా ఫస్ట్ చెప్పాలి, మర్యాదగా వాళ్ళకి చెప్పాలి, వినకపోతే ఇట్లే చేయాలి. అది ఎంత చెప్పినా వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మన టౌన్ హాల్ తిరుగుతూ ఉంటాం, టౌన్ హాల్ తిరిగితే కూడా మనం పోతుంటాం, 11,000 వాడు పెద్ద కుప్ప ఉంటుంది. ఇట్లా దానికంటే ముందు వచ్చి రావడం మెడికల్ షాప్ వాడు వాడు ఇష్టం వచ్చినట్టు వేస్తున్నాడు. మరి ఏం చేసినారు అంటే కమిషనర్ రోడ్డు మీద పోతా చూసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనా? మీరేం చేస్తున్నట్టు అసలు సిస్టంలో? అంటే ఆ బాధ్యత మీకు లేదా? అది మేము చెప్తే మీరు నోటీస్ ఇచ్చేదండి అయ్యా. అధికారులు తిరిగి ఇస్తే నోటీస్ ఇచ్చేది నాకు అర్థం కాదు, అది మీ బాధ్యత కదా. అడగకపోతే వేస్తారు ఉంటారు వాళ్ళు. హలో
హలో
హలో చెప్పండి.
సార్, నమస్తే sir.
ఈరోజు లీవ్, ఈరోజు లీవ్లు ఉన్నాం, లీవ్లు ఉన్నాం.
Problem sir,
Water pipe line తీసిపోయినారా కావాలనా?
Water మేము అదే ఏదో అమృత స్కీమ్ కింద ఒక డబ్బు అదేందో అప్లికేషన్ తీసుకొని గుంత కూడా తీసినారు. గుంతలో పైపులు అన్నీ వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తామని. అది కాక మాకు మెయిన్ రోడ్డు కూడా లేదు సార్ ఇక్కడ. ఎస్సీ ఫండ్స్ కింద అది తర్వాత ఆ ఎస్సీ ఫండ్స్ లేవు అని చెప్పి క్యాన్సిల్ అయిందని చెప్పి మళ్ళీ రీటెండర్ వేసి మళ్ళీ అయిపోయిందని చెప్పినారు. దాదాపు నుంచి నేను ఒక సంవత్సరం పైన నుంచి అడుగుతున్నాను సార్ నేను రోడ్డు గురించి. అది సార్ విషయం, అది సార్ రోడ్డు గురించి.
రోడ్ లేదు, ఓకేనా? ఏసో గారు మీకు ఒకటి వాట్సాప్ పెట్టా చూసారా?
సార్. చూసాను.
ఏం బర్త్ సర్టిఫికేట్ కోసం 10 రోజులు తిరిగేది నాకు అర్థం కాలేదు.
తప్పు సార్ అది.
పో పేపర్లో వచ్చింది.
వచ్చింది సార్, అదే చూసా.
బర్త్ సర్టిఫికేట్ కోసం కూడా తిప్పుతా ఉన్నారా మన వాళ్ళు ఇప్పుడు?
యాక్చువల్గా వేరే ఊళ్ళో అయితే ఇమ్మీడియట్గా గంట లోపలే ఇచ్చేస్తున్నాం సార్.
అదే ఇస్తున్నాము. నేను అదే దీనిలోనే ఉన్నాను, అజంప్షన్లోనే ఉన్నాను.
అవును సార్,
బర్త్ డెత్ సర్టిఫికేట్ కనీసం అట్లీస్ట్ ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా ఇస్తున్నాము అనే ఆశలో ఉన్నాను నేను.
కంపల్సరీ సార్, దాని మూలాన
కానీ బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ కూడా జనాలు మన ఆఫీసులో తిరుగుతున్నారంటే ఇంక అంతకంటే మనం
వేస్ట్ సార్. మేము వేస్ట్ సార్, వారం రోజులు తిరుగుతున్నాను.
ఇది వేరే ఇది లేదు.
Hi, this is Jabardasth Nagateja alias Bangarraja. Nandyal news 9 subscribe చేసుకోండి. Don't miss Raja. Nandyal news 9 subscribe చేసుకోండి. నేను మీ నాగతేజ అలియాస్ బంగారాజా.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.